యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. మకర రాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికి ఏ దేవతారాధన చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, అలాగే పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు మరి విశేషంగా కుటుంబంపై ప్రేమ, ఆప్యాయత, అనురాగములు కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, ధనము సంపాదించి వృధాగా అంటే కొన్ని ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, మంచి విశాలమైనటువంటి కన్నులు, నేత్రములు కలిగినటువంటి వారు, అలాగే చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి స్వభావం, అలాగే విన్నంత మాత్రమే గ్రహించేటువంటి స్వభావం, మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, వేద బ్రాహ్మణ భక్తి ప్రియులు, అలాగే విశేషంగా గురువులను ఆచార్యులను గౌరవించేటువంటి వారు, తల్లిదండ్రులను పూజించేటువంటి వారు, పెద్ద పెద్ద గొప్పగా పేరున్న వ్యక్తులతో ఘన సన్మానములు పొందేటువంటి వ్యక్తులుగా ఉంటారు. మితముగా, హితముగా, మృదు మధురముగా భాషించేటువంటి వారు. ఇక ఇవి వీరి యొక్క లక్షణాదులు. మకర రాశి వారికి ఏ దేవత ఆరాధన గనక చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములను పొందుతారు అని గనక గమనించినట్లయితే వీరు విశేషంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా యోగకారకమైనటువంటి ధనయోగములను తప్పకుండా కలగజేస్తుంది. ప్రతి శనివారము రోజున స్వామివారికి విశేషంగా తులసిమాలలు సమర్పించడము, సువాసన గల పుష్పమాలములు స్వామివారికి సమర్పించడం పూర్వకంగా స్వామివారికి అష్టోత్తర తులసీదళ అర్చన కానివ్వండి, సహస్ర దళ తులసి అర్చన కానివ్వండి చేపించడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే శ్రీనివాస ఐశ్వర్య మహామంత్రం అనేటువంటిది ఒకటి ఉంది. ఆ నామాన్ని, ఆ యొక్క మహామంత్రాన్ని కానివ్వండి, లేదా శ్రీ శ్రీనివాస స్వామి వారి యొక్క నామాన్ని కానివ్వండి, ప్రతి శనివారము కూడా 27 సార్లు పఠించినట్లయితే తప్పకుండా ధనయోగాలు సిద్ధిస్తాయి. అలా గుడికి వెళ్ళి సహస్రదళార్చన కానివ్వండి, తులసి దళార్చన కానివ్వండి చేయించలేని వారు చక్కగా ఇంట్లోనే శ్రీ శ్రీనివాస స్వామి వారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని తులసి దళమాల స్వామివారికి, అలాగే సువాసన గల పుష్పములతో కూడినటువంటి మాలను స్వామివారికి చక్కగా అర్పించి, మరి ఆవు నేతితో చక్కగా దీపారాధన చేసుకొని స్వామివారికి అష్టోత్తర శతనామాదులచే పూజించి, మరి స్వామివారికి ధూప దీప నైవేద్యములు 9 శనివారములు కనుక ఈ మకర రాశి వారు గనక చేసుకున్నట్లయితే మనకు ధనయోగాలలో ఉన్నటువంటి ప్రతిబంధకాలు తొలగిపోయి ఆకస్మిక ధనయోగము, అలాగే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. అలాగే ఈ మకర రాశి నాథుడైనటువంటి శనేశ్వరుడు, ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మనకు తప్పకుండా ఉండి తీరవలసిందే. కాబట్టి శనివారం రోజున విశేషంగా శనికి తైలాభిషేకం చేసుకోవడం, స్వామివారికి నల్లని వస్త్రాలు సమర్పించడం, నీలిరంగు గల పుష్పాలు దొరికినట్లయితే స్వామివారికి విశేషంగా అర్చించడము, అక్కడ మరి విశేషంగా నువ్వుల నూనెతో నల్ల ఒత్తితో దీపారాధన చేసుకోవడం పూర్వకంగా మరి ధనయోగాలు అనేటువంటి విశేషంగా సిద్ధిస్తాయి. అలాగే శనివారం రోజున ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానివ్వండి, విశేషమైనటువంటి దేవాలయాల్లో కానివ్వండి, మరి నువ్వులతో చేసినటువంటి పిండి పదార్థములు, పంచడం, పండ్లు పంచడం, నీలిరంగు గల వస్త్రాలు పంచడం పూర్వకంగా మరి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తగు పూర్వకంగా మరి మీ యొక్క ధనయోగాలలో కనుక శనేశ్వరుడు భగవాను యొక్క ప్రతికూల పరిస్థితులు కనుక కనకలు చేసినట్లయితే యోగకారకమైనటువంటి అనుకూల పరిస్థితులు కలగజేస్తాడు. అలాగే వాటితో పూర్వకంగా ధనయోగ కారకుడు దేవగురువు అయినటువంటి బృహస్పతి కాబట్టి తప్పకుండా ప్రతి నిత్యం కూడా మీకు యోగకారకమైనటువంటి బృహస్పతి యొక్క గ్రహం యొక్క అనుగ్రహం లభించడానికి గురువారం రోజున గురుగ్రహ దేవత ఆరాధన చేసుకోవడం, అలాగే గురుగ్రహం యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించడం, గురువులను ఆచార్యులను సేవించడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడి తప్పకుండా ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక 9 సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ 9 శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము 9 పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి 108 నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి.
ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో 2 ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.